మనస్తత్వం ఇవ్వండి, సరిదిద్దుకుని మనస్సు నాకు ఇవ్వండి. ఏ అపరాధం నాలో పని చేయొద్దు, ఏ అతిక్రమం నాలో పని చేయొద్దు, ఏ పాపం నాలో పని చేయొద్దు ప్రభువా. ఇదిగో నీవు సిలువలో కార్చిన ఆ పరిశుద్ధమైన రక్త బలమును బట్టి అయ్యా తండ్రి, నా హృదయం అంతా కూడా పరిశుద్ధపరచబడినట్లుగా, పవిత్రపరచబడినట్లుగా దేవా నేను కడుక్కుంటానయ్యా. దేవా, నేను నీకు అంగీకృతములగునట్లుగా నా హృదయము మలుచుకుంటానయ్యా, నీ తట్టు తిప్పుకుంటాను ప్రభువా. అయ్యా, హృదయపూర్వకంగా చెల్లిస్తున్న ఈ స్తుతి నీవు అంగీకరించు విధముగా నేనుండునట్లు ఇదిగో ఇప్పుడే నీవు నా కొరకు మోసిన ఆ కాడి విడుదల కాడిగా, సమర్పణ కాడిగా, పరిశుద్ధ కాడిగా, సాక్ష్య జీవితం అనే కాడిగా నా భుజము మీద మోపావు కనుక, నా భుజం మీద మోపబడిన ఈ కాడి ఎన్నటికీ కూడా తీసివేయబడకుండునట్లు, దానిని విడిచిపెట్టకుండునట్లు దేవా నేను మోస్తానయ్యా. నువ్వు సాత్వికుడవు, దీన మనస్సు గలవాడు, నీ కాడి సులువు, తేలిక అని నువ్వు సెలవిచ్చు. కాబట్టి యేసయ్యా, నా పరిశుద్ధ జీవితము కొరకు, నా ఆత్మీయ జీవితం కాపాడుకొనుట కొరకు నీ కాడిని మోస్తానయ్యా, నువ్వు మోపిన భారాన్ని మోస్తానయ్యా. యేసయ్యా, ఇప్పుడే నీకు సమర్పించుకుంటున్నానయ్యా, ఇప్పుడే సమర్పించుకుంటున్నానయ్యా అని దేవునితో నీవు మాట్లాడగలవా? మాట్లాడగలవా? సమర్పించుకోగలవా?
హల్లెలూయా, హల్లెలూయా,
అనేక సార్లు, అనేక సార్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శించి మాట్లాడిన ప్రతిసారి నువ్వు తీర్మానం తీసుకుంటూనే ఉన్నావు, తొలగిపోతూనే ఉన్నావు. ఇది ఒక అలవాటుగా మారిన జీవితముగా ఉందా? లేక సమర్పించబడి స్థిరపరచబడిన దేవుడు అంగీకరించిన జీవితముగా ఉందా? దేవునికి అర్పించబడిన ప్రాణార్పణముగా పోయబడిన విధముగా ఉన్నదా? తొలగిపోయే రీతిలో ఉన్నావా? లేక కాపాడుకునే స్థితి నీలో ఉందా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. తొలగిపోవటం వలన పరలోక దర్శనం కోల్పోతున్నావు. తొలగిపోవటం వలన ప్రభువుకి ఇష్టురాలుగా ఇష్టుడుగా నువ్వు జీవించలేకపోతున్నావు. భయంకరమైన భ్రష్ట జీవితము జీవించవలసిన పరిస్థితులు వచ్చేస్తూ ఉన్నాయి. ఇలాగ ఎంతకాలం అని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు. అందరూ రెండు చేతులెత్తి దేవుని సన్నిధిలో, దేవా నీ శరణు వేడుకుంటున్నాను, క్షమాపణ కోరుకుంటున్నాను, ప్రేమతో నన్ను అంగీకరించమని వేడుకుంటున్నాను. అయ్యా, కన్నీటితో నీ పాదములు కడుగుతున్నానయ్యా, నా మీద జాలిపడయ్యా, నా మీద నీ కరుణ చూపయ్యా, నీ కార్యములు చూడలేకపోతున్నానయ్యా. రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరములు గడిచిపోతున్నాయి, కానీ నీవు కార్యములు చేయటానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ఆ కార్యములు నేను చూడలేకపోతున్నానంటే, నా జీవితంలో అవి జరగట్లేదంటే ఎక్కడ నేను నిర్లక్ష్య పెట్టాను, ఎక్కడ నీ దర్శనం కోల్పోయా, ఎక్కడ నేను నీకు తగినట్లుగా జీవించలేకపోయాను ప్రభువా అని మనలను మనమే పరీక్షించుకుందాం. అందరూ స్వరమెత్తి దేవుని స్తుతించండి. అందరు స్వరమెత్తి గొప్ప స్వరంతో మొరపెట్టాలి. నీవు నోరు తెరువు నా కుమారుడా, నీవు నోరు తెరువు నా కుమార్తె, నేను బహుగా నింపుతానని ప్రభు చెప్తా ఉన్నాడు. ఎవరైతే నోరు తెరుస్తారో అట్టి వారిని తన మాట ద్వారా నింపుతానంటున్నాడు, తన పరిశుద్ధత ద్వారా నింపుతానంటున్నాడు ఆయన. నువ్వు నింపబడాలి, స్తుతి చెల్లించాలి. మీ స్వరాలు బయటకు వినపడట్లేదు, గట్టిగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
శరణం నీ చరణం, శరణం నీ చరణం, చరణం నీ చరణం యేసయ్యా, శరణం నీ చరణం.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ఆమేన్.
ఇదిగో దేవా
నా జీవితం, ఆపాదమస్తకం
అవునయ్యా, నీకే అంకితం నాయనా.
పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు
క్షమించనైతి.
అయినా
అయినా నీ ప్రేమతో నన్ను దరిచేర్చినావు.
అందుకే
గైకొనుము దేవా ఈ నా
శేష జీవితం. అయినా నీ
ప్రేమతో నన్ను
దరిచేర్చినావు. అందుకే గైకొనుము దేవా
ఈ నా
శేష జీవితం. ఇదిగో దేవా
నా జీవితం
ఆపాదమస్తకం
నీకంకితం.
యేసయ్యా
ఇదిగో
దేవా
నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం.
మస్తకం శరణం నీ శరణం, శరణం నీ శరణం యేసయ్యా శరణం నీ శరణం, శరణం నీ చరణం. ఆ
ఇదిగో
దేవా
నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం.
నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగానేపు, నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. యేసయ్యా నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగా నేర్పు, నీ హృదయ భారమునొసగి ప్రార్థించి పని చేయనేర్పు. ఆగిపోక సాగిపో ప్రియా,
సుఖిగా పని చేయనిమ్ము.
ప్రతి చోట నీ సాక్షిగా
ప్రభువా నన్నుండనిమ్ము.
ఆగిపోక సాగిపో ప్రియా,
సుఖిగా పని చేయనిమ్ము.
ప్రతి
నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. ఇదిగో నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
దేవా అందరూ ప్రభుకు సమర్పించుకుందాం. స్వచ్ఛందంగా ఇష్టముతో సమర్పించుకుందాం.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ఇదిగో యేసయ్యా నా జీవితం, శరణం
నీ చరణం,
శరణం
నీ శరణం,
శరణం
నీ శరణం, శరణం నీ శరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ఆమేన్.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ఆపాదమస్తకం
నీకంకితం.
ఆపాదమస్తకం
నీకంకితం.
ఆపాదమస్తకం
నీకంకితం.
ఆపాదమస్తకం
నీకంకితం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు. అవును ప్రభువా, దేవా, నన్ను బాగు చేయవాడువు నీవు, నన్ను పరిశుద్ధపరచువాడువు నీవు, నన్ను పవిత్రపరచువాడువు నీవు. యేసయ్యా, నీ నుండి నేను ఎక్కడికి పోగలను? నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళగలను అని పేతురు పలికినట్లుగా నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడవని ఒక ఖచ్చితమైన నిర్ధారణతో పేతురు భక్తుడు పలికిన విధంగా నీవు నేను మనమందరము కూడా దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టకుండా, దూరపరుచుకోకుండా ఆయనకు మనం సమర్పించుకోవాలి. ఆయనకు మనం సమర్పించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. తండ్రి మీకు వందనాలు.
యేసయ్యా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. దేవా మీకు వందనాలు, స్తోత్రములు నాయన. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు. నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి. నా ప్రేమ చేత కాదు, నీవే నన్ను ప్రేమించి రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ఆమేన్.
యేసయ్యా, యేసయ్యా,
ఓ నా యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే అవునయ్యా
ప్రతి ఆనంద బాష్పాలు
ఆగవయ్యా. కృప తలంచగా నేను యోచించగా, కృప నేను యోచించగా, నా మాటలు స్తుతించగా,
నిన్ను కీర్తించగా. యేసయ్యా, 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 యేసయ్యా,
ఆమేన్. ఓ రపపపపప. కమనవాసి. ఆమేన్. యేసయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా.
గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే.
నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే వాగ్దానము నెరవేర్చి
వారసుని చేశావు,
వాగ్దానము నెరవేర్చి
వారసుని చేశావు. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా
ఆమేన్. యేసయ్యా. ఆమేన్. ఓ రపపపపపప. అగ్ని, అగ్ని అభిషేకం, అగ్ని అభిషేకం. పరిశుద్ధాత్ముడా, ప్రతి బిడ్డ హృదయంలో నీ శక్తి, నీ బలముతో, నీ ప్రభావం నింపండి, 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 నింపండి.
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
ఆమేన్. నీతో గడిపే ప్రతి క్షణము
ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా.
నీతో గడిపే ప్రతి క్షణము
ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా.
కృప తలంచగా మేము యోచించగా,
కృప
మేము యోచించగా,
యోచించగా, నా బలమాగదు స్తుతించగా, నిన్ను కీర్తించగా. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, Yesayya, Yesayya, నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
ఆమేన్, ఆమేన్. Thank you, Lord. Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. Oh, rabba, యేసయ్యా. ఆమేన్. Oh, హల్లెలూయా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, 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 ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
ఆరాధన. ఓ దేవుని యొక్క అగ్ని అభిషేకం, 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 నూతన బలము, నూతన బలము, నూతన శక్తి. చప్పట్లు భయపరచాలి. నూతన శక్తి, నూతన అభిషేకం, నూతన అభిషేకం. ఓ అన్య భాషలు భాషించండి, అన్య భాషలు భాషించండి. ఓ యేసయ్యా, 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 నా యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధి మన మధ్యలో చాలా శక్తివంతముగా, చాలా బలముగా ఆయన దిగి వచ్చాడు. ఎంతమంది అతిక్రమాలు విడిచిపెట్టారు, పాపమును విడిచిపెట్టారు, దోషమును విడిచిపెట్టారు, అపరాధములు విడిచిపెట్టారు, తిరుగుబాటుతనమును విడిచిపెట్టారు. వీటన్నిటిని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపపడి, యేసయ్యా నీ కాడి నేను మోస్తాను, నీ కాడిని నేను మోస్తాను, ఇక ఎన్నడూ నీ కాడిని విడిచిపెట్టనయ్యా, తిరుగుబాటుతనము చేయనయ్యా అని ప్రభు సన్నిధిలో ఒక ఖచ్చితమైన ఒప్పందాన్ని, సమర్పణను, బలియాగాన్ని నీవు ప్రభుకు సమర్పించుకోగలుగుతావా? Thank you Jesus, thank you Jesus. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ స్తుతి ఆరాధన ద్వారా మీరు మహిమ పొందారు, బిడ్డలందరినీ దర్శించారు, తాకారు, విడిపించారు, స్వస్థపరిచారు, నీ కాడిని మోపారు, పశ్చాత్తాపంతో నింపారు, క్షమాపణిచ్చారు. నీ జాలిని, నీ కరుణను, నీ కనికరాన్ని, నీ అత్యధికమైన కృపను నింపారు తండ్రి. మీకే స్తోత్రములు, స్తోత్రములయ్యా. ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చుందాం.